Thanks for watching B V R T V News.
ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా సర్పంచి ఎన్నికలు జరు జరిగే పరిస్థితి చూస్తున్నాం. చాలా సందడిగా గ్రామాలలో వాతావరణం నెలకొన్నది. చాలా ఉత్సాహంగా యువకులు ముందుకు వస్తున్నారు, పార్టీలు సపోర్ట్ చేసినా చేయకున్నా. ఎందుకంటే గ్రామంలో ఒక గ్రామానికి ప్రథమ పౌరుడుగా మంచి గుర్తింపు ఉంటుంది, మంచి అవకాశం ప్రజలకు ప్రజలకు సేవ చేసే అవకాశం ఉంటుందని చెప్పేసి చాలామంది ముందుకు వస్తున్నారు. చాలా సంతోషం. అయితే దయచేసి నేను గ్రామీణ ప్రజలకి, ఓటర్లందరికీ విజ్ఞప్తి చేసేదంటే, తల్లిదండ్రులుగా ఆలోచించవలసింది ప్రధానంగా గ్రామాలలో విద్య మరియు వైద్యం, ఈ రెండు సమర్థవంతంగా ప్రభుత్వాలు, పాలకులు నిర్వహించగలిగితే అసలు ప్రజలకు చాలా వరకు సమస్యలు లేకుండా పోతాయి. ఈనాడు చూసినట్టయితే ఒక మామూలు కూలి చేసుకునేవాడు జీతం ఉండి చాలా చిన్న బ్రతుకుతో కాలం గడిపే వాళ్ళు. నేను పిల్లల వైద్యునిగా ప్రతిరోజు గమనించిన విషయం ఏంటంటే, ఒక్క కుటుంబం, ఒక ఇద్దరు పిల్లలు, దాదాపు చాలామందికి ఇద్దరు పిల్లలు, ఒక సంవత్సరానికి లక్ష రూపాయల నుంచి రెండు లక్షల రూపాయలు ప్రైవేట్ స్కూళ్ళకు ఖర్చు పెడుతున్నారు. తొంభై శాతం వరకు దాదాపు గ్రామాలలో ఉన్న పిల్లలు ఈ ప్రైవేట్ స్కూళ్ళకే పంపిస్తున్నారు. అసలు ఇంత విచిత్రమైన విషయం ఏంటంటే, ప్రతి గ్రామంలో వైద్యము, విద్య దాదాపు స్కూల్స్ ఉన్నాయి, ప్రాథమిక స్కూల్స్ కానీ సెకండరీ గ్రేడ్ స్కూల్స్ కానీ ఉన్నాయి. ఉన్న స్కూల్స్ కూడా ఎందుకు పంపించడం లేదు అంటే అక్కడ చదువు సరిగ్గా చెప్పడం లేదు అని సమానం వస్తున్నది. అరే స్కూల్స్ ఉన్నప్పుడు, స్కూల్లో టీచర్స్ ఉన్నప్పుడు సమా చదువు చెప్పకపోతే అడగండి మీరు. గ్రామాలలో మరి సర్పంచులు ఇలా రేపు మరి ప్రతినిధులు ఎందుకు ఉంటారు? మరి ఎమ్మెల్యే వరకు కూడా మీరు మంచి వైద్య విద్య విద్యను అందించమని, అప్పుడు ఏ గ్రామం నుంచి కూడా ప్రైవేట్ స్కూళ్ళకు పోవాల్సిన అవసరం లేకుండా. దానివల్ల ఎంత నష్టం జరుగుతుందంటే, ఉదయం లేవగానే అసలు టైం ఉండడం లే, ఉదయం లేవగానే పక్క నుంచే లేపి బస్సులో పడేస్తున్నారు. దానివల్ల ఒకటేమో ఆర్థికంగా నష్టమే కాకుండా, ఉదయం లేచిన తర్వాత పిల్లలు కంపల్సరిగా ఎండలో ఆడుకోవాలి. ఒక అర్ధగంట సేపు ఎండలో ఆడుకొని తర్వాత శుభ్రంగా స్నానం చేసి మంచి పోషక పదార్థాలు, మంచి టిఫిన్స్, మంచి ఆహారం తీసుకొని వెళ్ళాలి. అది జరగడం లే. దాదాపు అన్ని అన్ని గ్రామాల నుంచి ప్రైవేట్ స్కూల్స్ బస్సులు రావడం, ఉదయం లే లేసే నేను పక్క నుంచే లేపేసి ఏదో ఏదో మీద మీద అట్లా శుభ్రం చేసేసి ఆహారం పెట్టకుండానే, ఆహారం తినకుండానే వెళ్ళిపోవడం.
ప్లస్ సూర్యకిరణాలు తాకడం లేదు. మళ్ళీ వాళ్ళు వచ్చేసరికి రాత్రి అవుతుంది. అంటే పిల్లలు ఎప్పుడు ఆడుకోవాలి, వాళ్ళకు అసలు సూర్యకిరణాలు ఎప్పుడు తాకాలి? దీనివల్ల అంటే నేను ఎందుకు బాగా ఆలోచన, అంటే ఎందుకు తరచుగా జబ్బులు వస్తున్నాయనేది ఆలోచన చేసినట్టయితే ఫస్ట్ పాయింట్ వాళ్ళకి సూర్యకిరణాలు తాకడం లేదు, వాళ్ళు సూర్య సూర్య ఎండలో ఆడుకోవడం లేదు, పోషక పదార్థాలు తిన మంచి సరిగ్గా తిని పోవడం లేదు. దీనివల్ల చాలా సమస్యలు వస్తున్నాయి. అటు వైద్యం, వైద్యుని వైద్యునిగా అసలు గ్రామాలలో ప్రతి గ్రామంలో ప్రతి గ్రామ పంచాయతీకి ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అనుసంధానం చేయాలి. ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వైద్య సేవలు అంది అందాలి. నేనే నేను చెప్పేది ఏదో పెద్ద గొప్ప విషయం కాదు. పక్క రాష్ట్రాలలో చూడండి, కేరళ, కర్ణాటక, తమిళనాడులో చూడండి, వైద్య సేవలు అందుతున్నాయి. మరి ఇంత గొప్పగా ధనిక రాష్ట్రం అని చెప్పేసి తెలంగాణ వచ్చినాడు చెప్పుకొని మరి ఇవాళ మాట్లాడితే మరి ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారేమో న్యూయార్క్, ఏదో లండన్, ఏం ఏం అంటే ఆయన అట్లా చెప్పాడు, ఈయన అట్లా చెప్తున్నాడు. ఏదేదో డెవలప్డ్ కంట్రీస్ సిటీస్తోని పోల్చుకుంటూ ఇట్లా చేస్తున్నాం అట్లా చేస్తున్నాం అంటున్నారు. కానీ గ్రామంలో వైద్యం లేదు, విద్య లేదు. అయ్యా పాలకులారా, ముఖ్యమంత్రి గారికి ప్రధాన ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ప్రజాపాలన అని చెప్పేసి ప్రజాపాలన పేరుతో మీరు అధికారంలోకి వచ్చారు. ఫస్ట్ ప్రతి గ్రామంలో, ఒక పెద్ద గ్రామం అయితే పాత పాత గ్రామ పంచాయతీలకు గ్రామ ప్రతి గ్రామ పంచాయతీలో ఒక పిఎస్సి ఉండాలి, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వైద్య సేవలు అందాలి. ప్రతి గ్రామంలో ఎస్ఎస్సి వరకు సమర్థవంతంగా స్కూళ్ళను నిర్వహించాలి. ప్రైవేట్ స్కూళ్ళకు పోవాల్సిన పరిస్థితి ఉండకూడదు. మీరు పథకాల పేరు మీద ఒక సంవత్సరానికి ఎంత ఇస్తున్నారో ఒక్కసారి దయచేసి ప్రజలు ఆలోచించుకోండి. పథకాల పేరు మీద మీ సన్న బియ్యం కాంచి మీ స్కీములు అన్నీ లెక్కేసుకోండి, ఒక సంవత్సరానికి ఎంత వస్తున్నది. మీరు ఒక కేవలం పిల్లల కోసం ప్రైవే ప్రైవేట్ స్కూల్లో ఎంత ఖర్చు పెడుతున్నారు ప్రైవేట్ స్కూళ్ళ కోసం అని ఆలోచన చేయండి. ప్లస్ రెండోది వైద్యం కోసం ఎంత ఖర్చు పెడుతున్నారో ఆలోచించండి. ప్రతి చిన్న కుటుంబం కానించి ఓ లక్ష నుంచి రెండు లక్షల వరకు విద్య కోసము, ఓ రెండు లక్షల వరకు దాదాపు వైద్యం కోసము, దాదాపు నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల ఖర్చు విద్య వైద్యం కోసమే ఖర్చు పెడుతున్నారు. ఈ పరిస్థితి కనుక ఈ పరిస్థితిలో మార్పు వస్తే అసలు ఈ పథకాల అవసరమే రాదు. ప్లస్ మంచి ఆరోగ్యంగా పిల్లల చదువులు ఉంటాయి. గ్రామాలలో విద్య వైద్యము అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి మీరు డిమాండ్ చేయండి. మీ ప్రథమ పౌరుడు రేపు ఎన్నుకున్న తర్వాత ఎవరైతే సర్పంచ్గా ఎన్నికల్లో గెలుస్తారో వాళ్ళు చేయవలసిన పని ఇది. కానీ దురదృష్టం ఏంటంటే మా కోతులు లేకుండా చేయండి, కుక్క లేకుండా చేయండి, మా కుల సంఘాలకు ఏం పెడతారు, ఏం కడతారు, మా మా మహిళా సంఘాలు, ఇవన్నీ రేపు ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు మాట్లాడండి.
ఏ గ్రామ సర్పంచ్ కూడా కోతు లేకుండా చేయలేడు. మీరంటే తలకాయ ఊపుతున్నారు. ఏ అని మీరు అడిగేటి అన్ని గ్రామ సర్పంచ్ని అడగ, మీ గ్రామ సర్పంచి మీ ప్రథమ పౌరుడిగా మీకు విద్య, నాణ్యమైన విద్య, వైద్యము అందించడానికి ముందుండి కొట్లాడి నేను సాధిస్తా అని చెప్పేసి మాట అడగండి. దానికోసం ప్రయ ఆలోచన చేయండి. ఈ పథకాల వల్ల వచ్చేదానికన్నా మీకు నష్టం ఎక్కువ జరుగుతున్నది వైద్య విద్యం కోసము, అది ఆలోచన చేయండి అని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరికీ చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా. Thank you. నేను Doctor Kumbham Ashok Reddy, పిల్లల వైద్య నిపుణుని. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా పిల్లల వైద్యం చేస్తున్నాను.